హాయ్ అండి, నమస్తే, బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరి లక్ష్మీదేవి వ్లాగ్స్కి welcome అండి. వచ్చేయండి వచ్చేయండి. మొన్న వీడియో చూశారు కదా పెళ్ళి కొడుకుని చేయడం అదిని, తర్వాత భోజనాల వీడియో చూశారు, తర్వాత హల్దీ వీడియో చూశారు. మరి ఇక్కడ ఏంటి హడావుడిగా ఏం చేస్తున్నాం అనుకుంటున్నారా? డెకరేషన్ కోసం పూలు గుచ్చేస్తున్నామండి. ఇక్కడ అమ్మమ్మ వాళ్ళు ప్రధానం ముందు అయితే పేనేస్తున్నారన్నమాట. చూసారా, ఇక్కడ అమ్మమ్మ పెద్దమ్మ కలిపి ప్రధానం ముందు అయితే వేస్తున్నారు కదండి. ప్రధానం పట్టుకుని, ప్రధానం అంటే ఏంటనుకుంటారేమో, పసుపు కుంకుమ పట్టుకుని బొందు పెట్టుకుని చక్కగా అమ్మాయి ఇంటికి వెళ్తారండి. దాన్నే ప్రధానం అంటారనమాట. పసుపు కుంకుమ అని కూడా అంటారు. ఇదిగోండి బొందు అయితే వేస్తారు కదా, చక్కగా వాటర్లో తడిపేసి పసుపు అయితే రాసేస్తారు దానికి. ఇది పొద్దున్నే అమ్మమ్మ రెడీ చేస్తుందండి. 11 కల్లా వాళ్ళు అయితే బయలుదేరిపోయారు. లావుదారం కాక చక్కగా సన్నదారం వలన భలే సన్నగా వచ్చింది రండి బొందు. లేదనుకోండి ఒక్కరు చాలా లావు వచ్చేస్తుంది. ప్రధాన ముందు రెడీ చేయడం అయిపోయింది కదండి. నెక్స్ట్ ఏమో పెళ్లి కొడుకుని చేశారనమాట. ఇదేంటి పెళ్లి కొడుకుని నిన్న చేశారని వీడియో పెట్టావు కదా అనుకుంటారేమో. ఒక విషయం గుర్తుంచుకోండి, పెళ్లి కొడుకుని చేయడం ఏ రోజు వచ్చిందో ఆ రోజు నుంచి ప్రతిరోజు కూడా పెళ్లి కొడుకుని చేస్తారనమాట. చేసి అక్షింతలు అయ్యి వేస్తారు కంపల్సరీగా. ఇదివరకు 5 రోజుల ముందు వచ్చేసి కదా, 5 రోజులు చేసేవారు. ఇప్పుడు అంటే 1-2 రోజుల ముందు, లేదంటే ఒకే రోజు అన్ని పనులు వస్తున్నాయి కదా, ఆ రోజు చేస్తారండి. వీడికైతే ఒక రోజు ముందు వచ్చిందనమాట. అంటే పెళ్లి కొడుకుని చేసిన రోజు, పెళ్లి రోజు, 2 రోజులు పెళ్లి కొడుకుని చేయడం అయితే జరిగింది. ఇక్కడ వంటలు చూసేయండి. వంటల్లోకి వచ్చేసరికి కాలీఫ్లవర్తో ఫ్రై చేస్తారండి బిర్యానీ. మరి జీడిపప్పును మాకు గట్టిగా దట్టించారండి చూసారా. మరి బిర్యానీ అడుక్కుంటాయో ఉండవో తెలియదు కానీ. నెక్స్ట్ ఏమో రైసు, పన్నీర్ కర్రీ, సాంబారు, పప్పు చారు కూడా చేయించారండి. మరి ఇది వరకు అడిగేవారు కదా పప్పు అన్నం ఎప్పుడు పెడతామని, దానికి ప్రత్యేకంగా ఉండేందుకు పప్పు చారు చేయించారండి. ఇదిగోండి చూసారా బూర్లు. ఇదేంటిది ఎక్కడికో వచ్చేసాం అనుకుంటున్నారా? ఎక్కడికో రాలేదండి. వాళ్ళ చెల్లి చిన్న గిఫ్ట్ ఇచ్చిందనమాట, బ్రాస్లెట్. మరి ఆ మెమరీ మిస్ అయిపోవడం ఎందుకని చెప్పేసి చక్కగా చిన్న వీడియో తీస్తానండి. మొహం కనబడలేదంటమ్మా అంటే మొహం తీయొద్దక్క చెమటతో చండాలంగా ఉందండి, అందుకని తీయలేదనమాట. ఏం చేస్తున్నారు ఇక్కడ అంటే సాయంత్రం అంటే కాళ్ళగోళ్ళకి కంగారు పడిపోయి రెడీ చేసేస్తున్నాంలేండి. కాళ్ళగోళ్ళు తీస్తే టైం అయిపోతుంది కదా, చక్కగా నేను పందిట్లోనైతే కల్లాపు చల్లేసుకుని పెళ్ళి అరుగు మీద ముగ్గు అయితే పెట్టేసామండి, నేను మా వదిన కలిపి. చూసేయండి మరి ముగ్గేసి మేము రెడీ చేసేస్తుంటే చక్కగా పళ్ళు ఇవ్వడానికి అయితే మా మామయ్య అది వెళ్ళిపోయారండి. ఇక్కడ ఉన్న ప్రతి టెంపుల్కి వెళ్ళి కొబ్బరికాయ కట్టుకుని చక్కగా అక్కడ పళ్ళు అవి ఇచ్చేసి వస్తారండి. వీళ్ళు వచ్చిన తర్వాత కాలుగోళ్ళు తీయడం అది అవుతుందన్నమాట. పెళ్ళంటే ఆ మాత్రం డప్పుల సౌండ్ ఏంటైనా కానీ మజా రాదు కదండి, బాగుంది కదా మరి. ఇదిగోండి ఇక్కడ మా వాళ్ళు అయితే చక్కగానే బతకాన్ని పెట్టేసుకున్నారనమాట. కాలువల టైంలో కదా, ఇంక పని ఏముంటుంది, ఎప్పుడో నైట్ పెళ్ళి. టీలు తాగుతా చక్కగా కబుర్లు చెప్పుకున్నారండి. మా కరుణ అయితే ఎక్కడ అలసిపోకుండా అందరికీ టీలు అవి సప్లై చేసేస్తుంది అన్నమాట. అలా ముప్పావు గంట కూర్చున్న తర్వాత కబుర్లు చెప్పుకుంటుంటే చక్కగా పళ్ళు ఇచ్చేసేసి పరిగెట్టుకుని వచ్చేసారండి మా మామయ్య వాళ్ళందరూ. ఇంక లేట్ ఎందుకు రా అని కాళ్ళగొళ్ళు తీయడానికి రెడీ అయిపోయారండి. మరి ఇదిగోండి మా నాన్నమ్మ వాళ్ళందరూ కూడా అక్షంతలు వేసేస్తున్నారు చూసేయండి.
మరి మ్యూజిక్తో మజా ఉందండి, మధ్యలో డప్పుల సౌండ్ వినిపించాలండి. బాగుందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు అయితే కనుక. మరి అందరూ అక్షింతలు వేయడం, పరుగు పరుగున పరిగెట్టడం అన్నీ జరిగిపోయిన తర్వాత చిన్న కార్యక్రమం ఉందండి. ఆ కార్యక్రమం ఏంటనేది చూసేయండి మరి ముందు ముందు. అబ్బా, ప్రతి వీడియోలోనూ అక్షింతలు వేయడము, అందరూ నిలబడమే కదా చూపిస్తున్నాం, ఇక్కడ కూడా చేయాలా అంటే మరి ప్రతిసారి వేస్తారు కదండి, అవి చూపిస్తాను. ఏంటి అక్షింతలు వేసిన తర్వాత కిందనే వేస్తున్నారు అనుకుంటున్నారా? డబ్బులు వేస్తారులేండి అక్కడ. మరి అందుకే అన్నిసార్లు అక్షింతలు వేయడం చూపించాలనేది. చూసారా, చక్కగా అందరూ అక్షింతలు వేసేసి అందులో డబ్బులు కూడా వేసేస్తారండి. మరి ఆ డబ్బులన్నీ కూడా మంగళతనికి పట్టుకెళ్తారనమాట అవన్నీ కూడా. ఇదిగోండి, నేను మా పెద్దమ్మ కూడా చక్కగా ఇలా అక్షింతలు వేసేసాము. అవన్నీ మాటల్లో పడి అడగడం మర్చిపోయానండి. ముందు వీడియోలు చూసారా లేదా మీరు? చక్కగా భలే ఉంటాయండి, ఒకసారి వెళ్ళి చూసేయండి, నచ్చుతాయండి. ఓయ్, ఆ నమ్మకం నాకు ఉంది, మీరు వెళ్ళి ఒకసారి చూసేయండి. చూస్తాంలే చాలులే, ఇంకెంతసేపు అక్షింతలు వేస్తారు అనుకుంటున్నారా? అయిపోయిందిలేండి. మరి ఒకరిని చూపించి ఇంకొకరిని చూపించకపోతే వీడియో చూసిన వాళ్ళు కొంతమంది కోపం వస్తుందండి. ఓయ్, అందరినీ వీడియో తీస్తా కదమ్మా, మమ్మల్ని ఎందుకు చూపించలేదు అడిగారు అనుకోండి, మొహం ఎక్కడ పెట్టుకోవాలి. అందుకే అందరినీ వీడియో తీసి చూపించేస్తున్నాను అనమాట. మరి ఇదేండి ఆ కార్యక్రమం ముందు ముందు చూసేయండి అన్నాను కదా. ఇలా వదిన మరదల్లో రోకళ్ళతో ఇలా పొత్తు కడుపులోని చక్కగా పొడుస్తారండి. ఎందుకనేది మీరే చెప్పాలి మరి, నాకు తెలియదు. ముందు పెరుగు, తర్వాత ధాన్యం ఇలా ముంచి ఇటు అటు 3 సార్లు అన్న తర్వాత పొత్తు కడుపులో చక్కగా ఇలా పొడిపిస్తారండి. ఎందుకనేది చెప్పండి తెలిస్తేనే, తెలియని వాళ్ళు తెలుసుకుంటారు కదా. మీలో ఎంతమందికి తెలుసో చెప్పేయండి మరి. సర్లే కానీ బ్యాక్గ్రౌండ్లో అందరూ ఎందుకు నవ్వుతున్నారమ్మా ఆ విషయం చెప్పే మాకు ముందు అనుకుంటారా? ఇక్కడ వదిన మరదల్లోని గట్టిగా రోకలతో ఎవరు పొడుస్తారంటే వదినే పొడుస్తుందండి మరదల కన్నానే. కానీ ఇక్కడ విచిత్రంగా ఏంటంటే మా తమ్ముడికైతే నేనే గట్టిగా పొడిచేసానంట. వాడు చెప్తున్నాడు అనమాట నవ్వుతాను. అక్క జాగ్రత్త, ఇక్కడ కొడితే నేను వెళ్ళి మండపంలో పడేలా ఉన్నాను, నెమ్మదిగా చేయంటున్నాడండి. చూసారు కదా మరి ఇలా ఉంటాయన్నమాట సరదా సందడిలోనే. మరి వదిన మరదలు చేసే సందడి అయిపోయింది కదండి. ఇక్కడ చెల్లెలు వచ్చేసిందండి. చెల్లెలు ఎందుకు చెంగు పెట్టింది అన్నయ్య నెత్తి మీద అనుకుంటున్నారా? చెంగులో ఎంతో కొంత కట్నం వేస్తాడనండి. ఇది ఆడపిల్ల తంతన్నమాట. కాళ్ళగోళ్ళు తీసే టైంలో కటింగ్ చేసేటందుకు ముందుగానే చక్కగా ఇలా చెంగు పెడతారండి ఆడపిల్లలు. ఎంతో కొంత కట్నం వేస్తారు. ఎంత వేసింది అబ్బా, ఎంతో కొంత వేసింది లే అమ్మ అంటే లేవట్లేదండి, నాకు సరిపోదంటుంది. మరి అబ్బాయి చూసుకో మరి, లేవకపోతే పెళ్లి ముహూర్తానికి నువ్వే లేటుగా వెళ్తావు చక్కగా మండపానికి. అందుకని దానికి నచ్చినంత కట్నం ఇచ్చేసి పక్కకి వెళ్ళిపోమని ముందు అన్నారండి పక్కన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ. మరి చెల్లికి నచ్చినంత కట్నాన్ని చెల్లుబాటు చేసేసుకుని చక్కగా కాళ్ళగోళ్ళు అయితే తీయించేసుకున్నాడండి. అమ్మాయి అమ్మ కట్నంతో పాటు ఈ జుట్టుని నేనేం చేసుకోవాలని అడుగుతుందండి. అందుకే అందరూ నవ్వుతున్నారన్నమాట ఇక్కడ.
ఓకేనా?
5,000.
ఏయ్, సెంగు
ఉన్నాయి బట్టలు.
మీ సినిమా కొత్త బట్టలు ఉన్నాయి.
అదేనా మరి సంగతి. ఒరిజినల్గా ఆడియో వాయిస్ ఓవర్ అవ్వకుండా పెట్టాను అనుకోండి, అంత గందరగోళంగా ఉంటుంది. అందుకే అన్నీ మ్యూట్లో పెట్టేసి వీడియో అంతానే చక్కగా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. ఇదేంటి చెయ్యి మధ్యలో అడ్డంగా పెట్టారనుకుంటున్నారా? అది కావిడి మీదకి కొత్త బట్టలు అండి మేనమామకి ఇస్తారనమాట. ఆ బట్టలు ఇచ్చుకుంటాక అలా పెట్టారనమాట. కావిడేంటమ్మా కొత్త బట్టలు ఏంటమ్మా అనుకుంటున్నారేమో అండి. కావిడంటే మరి మేనమామ వెళ్ళి చక్కగానే పళ్ళు ఇచ్చేసిన తర్వాత కాలుగొళ్ళు తీసే టైంకి పిల్లోడికి కానీ పిల్లకి కానీ స్నానం చేయించడానికి మంగళ స్నానము నీళ్ళు తెస్తారండి ఈ కావిడితోని. కావిడి మీద కొత్త బట్టలు వేస్తారన్నమాట. ఇదిగోండి ఇక్కడే అమ్మాయి అడుగుతుంది, ఈ డబ్బులతో పాటు నీ చుట్టూ నేనేం చేసుకోనమ్మా అని. అందుకు నవ్వారన్నమాట అందరూ. ఇందాక ఒకసారి అడిగింది, మళ్ళీ ఒకసారి అడిగింది, రెండుసార్లు అడిగేది క్లారిటీ ఇవ్వలేదు వాళ్ళు. అయిపోయిందిలేండి చక్కగానే అమ్మాయి వెళ్ళిపోయింది పక్కకి. ఇక్కడైతే కాలుగోళ్ళు తీయడానికి ఇతను రెడీ అయిపోయారు కదా. కాలుగోళ్ళు తీసేస్తారంటే ఏంటో గోళ్ళని కట్ చేస్తారనుకుంటున్నారేమో. ఆ కత్తెరతోనే బ్లేడ్తోనే చక్కగా ఇలా అంటారు అంతే. అయిపోయిందండి కాలుగోళ్ళు తీయడం అంటారు. అదే అన్నమాట. మధ్యలో ఎందుకమ్మా డప్పుల సౌండ్ మళ్ళీ వినిపించావు అనుకుంటారా? ఇది వరకు సందకాడ పెళ్ళి అనుకోండి, ఈ కాలగొళ్ళ సౌండ్కి అదే డప్పుల సౌండ్ విని చకచక అందరూ రెడీ అయిపోయేవారు అన్నమాట. అందుకన్నమాట. అక్కడ కాలగొళ్ళు తీయడం అయిపోయిన తర్వాత ఇదిగోండి ఈ ద్వారం అంటే తోరణం కింద కూర్చోబెట్టి చక్కగా స్నానం అయితే చేపిస్తున్నారు. అక్కడికి మనం వెళ్ళంలేండి, ఎందుకంటే అక్కడ 1000 మందిని వాళ్ళు మాత్రమే స్నానాలు చేయించాలంట మంగళ స్నానం అనేది. ఇది ఒక రూల్ అండోయ్. చక్కగా చూసారా? మరి వీడియోలు ఎందుకంటే అండి ఇలాంటి కొన్ని కొన్ని విషయాలన్నీ కూడా మనం మర్చిపోయిన వీడియోలు గుర్తు చేస్తూ ఉంటాయి కదండి. అందుకన్నమాట అలాంటి విషయాలన్నీ వీడియోలో కొన్ని కొన్ని చెప్పుకుంటూ ఉండాలి. ఇక్కడైతే మంగళ స్నానం అయిపోయింది కదా, అవుతుందిలేండి, అయిపోలేదు. అక్కడ పెళ్లి కొడుకు మంగళ స్నానాలు చేయించేస్తుంటే పెళ్ళికి రెడీ అవ్వడానికే ఇక్కడ ఏం చేస్తున్నారో చూపించేస్తాను, ఇటు వచ్చేయండి. మర్చిపోయానండి ఒక విషయం చెప్పడం. కాలుగొళ్ళు తీసేయడానికి ముందుగానే కాస్త పెరుగన్నం పెడతారండి పెళ్లి కొడుకైనా పెళ్లి కూతురికైనా. ఇంకా దాని తర్వాత స్నానం అయిపోయిన తర్వాత ఇంకేమీ పెట్టరన్నమాట తినడానికి. ఇంకా పెళ్ళి అయిపోయి వ్రతం అయిపోయేదాకా అలా ఖాళీ కడుపుతో ఉండడమే. ఈ మధ్య కొన్ని కొన్ని డ్రింకులు కానీ, కొద్దిగా నిమ్మరసాలు కానీ, లేకపోతే కొద్దిగా పంచదార నీళ్ళు కానీ ఇలాంటివన్నీ ఇస్తున్నారులేండి. మామూలుగా అయితే అసలు ఏమి ఇచ్చేవారు కాదు. మరి ఇక్కడ స్నానం అది అయిపోతుంది కదండి. యువతల సైడ్ ఏం చేస్తున్నారో చూసేద్దాం వచ్చేయండి అన్నాను కదా, మరి చూపించలేదంటమ్మా అనుకుంటారా? చూసేయండి మరి. ఇదిగోండి ఇక్కడ వదిన మరదళ్ళు అయితే చక్కగానే పసుపు రాసేసుకుని ఎటకారాలు ఆడేసుకుంటున్నారు అనమాట. మరి నువ్వు ఎక్కడున్నావమ్మా ఎటకారాల్లో దూరలేదే అనుకుంటారా? వచ్చేస్తాను ఉండండి. ముందు మా కరుణ అయితేనే చక్కగా వదినకి అటు ఆడపడుచుకి ఇద్దరికి కూడానే పసుపు రాసేసి చక్కగా ఆట పట్టించేస్తుందండి. రాసుకోవే పసుపే కదా అంటుంటే నాకొద్దు నేను ముందు రాస్తానని చెప్పేసి తను కూడా రాసేస్తుంది రండి పసుపు. మరి అక్కడ మా పిన్ని ఇటమ్మో పెద్దమ్మ అందరూ కూడా ఉన్నారండి. చక్కగా అందరూ పసుపు రాసేసుకున్నామండి. మరి ఇలాంటి చిన్న చిన్న సరదాలే కదండి పెళ్ళిలో ముఖ్యము.
కదా. మరి ఇక్కడ మా చెల్లిదంతా అయిపోయింది కదండి, మనం మిగిలిపోయాం. నెమ్మదిగా వెళ్ళి తెలియకుండా పసుపు తెచ్చేసానండి. ఎలా కనిపెట్టేసిందో కనిపెట్టేసిందండి. పసుపు తెచ్చేసింది నాకే రాసేస్తుందని. అయితే ముందు నేను రాస్తాను వదిన అని చెప్పేసి నాకు రాసేసిందండి. ఇదిగోండి మా వదినకి నేను రాసేసాను అనమాట. ఇలా రాస్తే ఎలాగా, బలవంత పెట్టి మరి గట్టిగా రాయాలి కదా అని చెప్పేసి మళ్ళీ వెళ్ళిపోతుంటే పరుగో పరుగు గట్టిగా పట్టేసుకుని ముందు నాకు రాయడానికి ట్రై చేసిందండి. ఏదో విధంగా సరదాగా అలా రాసేసాను అనమాట. మరి ఇది పెళ్ళికి వెళ్ళడానికి ముందు చేసిన కార్యక్రమాలండి ఇవన్నీ కూడా. చక్కగా ఇలా సరదాగా హాయిగా భలే గడిచిపోయాలండి. బాగుంది కదా వీడియో, నచ్చిందని అనుకుంటున్నానండి. మీకు నచ్చితే లైక్ కొట్టేయండి, షేర్ కొట్టండి. తర్వాత ఏమో కొత్త వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంతవరకు వీడియోని ఎంజాయ్ చేస్తూ వాచింగ్ చేసినందుకు thanks అండి. ఓయ్.